తండ్రి అయిన దేవునికి కృతజ్ఞతలండి. అందరికీ వందనాలు. ఈరోజు దేవుని వాక్యము జూలై నెల 9వ తారీఖు మంగళవారం 2024వ సంవత్సరం. కీర్తనల గ్రంథము 138వ కీర్తన 8వ వచనంలో ఈ విధంగా వ్రాయబడి ఉన్నది: యెహోవా నా పక్షమున కార్యము సఫలము చేయును. భక్తుడు మాట్లాడుతూ యెహోవా నా పక్షమున కార్యమును సఫలము చేయును అనే మాటను ఆయన జ్ఞాపకం చేశాడు. ప్రియమైన వాళ్ళారా, దేవుని పక్షములో మనం ఉన్నట్లయితే, తండ్రి అయిన దేవుడు చెప్పినటువంటి రీతిలో మనం జీవించినట్లయితే మన పక్షమున దేవుడు నిలబడతాడు అని చెప్పడానికి అద్భుతమైన మాటను మనం చూస్తున్నాం. మనం ఎప్పుడైతే దేవుని పక్షంలో నిలబడి పనిచేస్తామో అప్పుడు ఆయన మన పక్షమున మన కార్యములను ఆయన సఫలము చేస్తారు అనే విషయాన్ని మనం చదువుతున్నాం. అంటే మన పక్షంలో నిలబడి మనం ఏ కార్యాల విషయంలో ఎదురు చూస్తున్నామో ఆ కార్యాల విషయంలో దైవ సంబంధమైన సహాయము మనకు అందుతుంది అనే సంగతి ఈ కీర్తన ద్వారా మనకు అర్థమవుతుంది. కనుక దేవుని పిల్లలుగా దేవుని పక్షంలో ఉండి ఆయన చేసే కార్యాలను మనం అనుభవిద్దాం, ప్రార్థన చేసుకుందాం. పరమందు ఆసీనుడైన మా ప్రియ పరలోకపు తండ్రి, మీరిచ్చిన మరొక ఉదయమును బట్టి కృతజ్ఞతలు. విదేశీ స్వదేశీలను దీవించి అందరికీ మంచి ఆరోగ్యం ఇచ్చి ప్రతి ఒక్కరిని నీ యొక్క చిత్తంలో నడిపించమని యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామమున అడుగుచున్నాం మా ప్రియ పరలోకపు తండ్రి, ఆమేన్. క్రీస్తు సంఘము, పదంవారి వీధి, రామచంద్రపురం. అందరికీ వందనములండి. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. God bless you all.